ఒక ముఖ్యమైన ఇంట్రెస్టింగ్ వార్త కనబడుతుంది మనకి. పని చేయలేమంటున్నారట, ఎస్సీ శాఖలో వర్క్ చేసేందుకు అధికారుల అయిష్టతనట. మరి ఎస్సీ శాఖ అంటే చాలా పెద్ద శాఖ, మరి దాంట్లో ఎందుకు పని చేయమంటున్నారో ఒకసారి చూద్దాం. ఎస్సీ శాఖలో వర్క్ చేసేందుకు అధికారుల అయిష్టత, వేరే చోటుకు బదిలీ కోసం ప్రయత్నాలు చేస్తారు. హెచ్ఓడి నుంచి సెక్రటరీ వరకు ఇదే పరిస్థితి. సర్క్యులేటింగ్ ఆఫీసర్ లేకుండానే ఫైల్స్ క్లియర్ అట. షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖలో పనిచేసేందుకు అధికారులు ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఏ చిన్న అవకాశం దొరికినా ఇతర శాఖల్లోకి ట్రాన్స్ఫర్ లో వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ డిపార్ట్మెంట్ లో పనిచేయడం వల్ల పని భారం తప్ప ప్రయోజనం ఉండదని, పైగా ప్రైవేట్ వ్యక్తుల పెత్తనం కొనసాగుతుందని అభిప్రాయంలో అధికారులు ఉన్నట్లు సమాచారం సమాచారం సాగుతోంది. సో ప్రచారం సాగుతోంది. ఈ తరహా ఆలోచన కొత్తగా సర్వీసులోకి వచ్చిన బ్యూరోక్రాట్స్ తో పాటు సీనియర్ ఐఏఎస్ లో సైతం ఉందని టాక్. ఎస్సీ శాఖలోని ఈ వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారించి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఎస్సీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అసలు విషయం ఏంటంటే పెద్ద శాఖపై చిన్న చూపట. ఎందుకు? ప్రభుత్వంలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ చాలా పెద్దది. సెక్రటేరియట్ నుంచి మొదలు జిల్లా స్థాయి వరకు ఆ శాఖకు స్పెషల్ నెట్వర్క్ ఉంటుంది. అనేక సంక్షేమ పథకాలు ఈ శాఖ పరిధిలోనే అమలవుతున్నాయి. అంతటి ప్రాధాన్యత ఉన్న శాఖలో మాత్రం ఐఏఎస్, గ్రూప్ వన్ అధికారులు పనిచేయడానికి ఆసక్తి చూపడం లేదని విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆ శాఖలో పని భారం ఎక్కువ. ఆ గట్లా పని ఉండదు మనకి. పుణ్యానికి కుసిన కాడ జీతం కావాలి. కేసీఆర్ లెక్క ఎమ్మెల్యే గెలిచి ఫామ్ హౌస్ లో కూర్చుని నెల జీతం తీసుకోవట్లేడా? గట్ల ఈ అధికారులు కూడా కావాలన్నట్టు. ఆ ఎక్కువ శాఖ ఏ శాఖల పని ఎక్కువ ఉంటుందో ఆ శాఖల పని వద్దట. ఏసీ రూము విడిచిపెట్టి జర బయట తిరగడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న చెప్పిన ముచ్చట మనం మొన్ననే చూస్తే. ప్రయోజనం తక్కువ అని, ఆ పని ఎక్కువ ప్రయోజనం తక్కువ అనట అనే అభిప్రాయం బ్యూరోక్రాట్స్ లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఏ చిన్న అవకాశం దొరికినా అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు అధికారులు ఎదురు చూస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. సెక్రటేరియట్ లోని ఎస్సీ శాఖలో ఎనిమిది సెక్షన్లు ఉండగా ఒక్క సర్క్యులేటింగ్ ఆఫీసర్ కూడా లేకుండానే ఫైల్ క్లియర్ అవుతున్నట్లు తెలుస్తోంది. సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం ఓ ఫైల్ ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకం కోసం వచ్చే ముందు నిబంధనలకు అనుగుణంగా ఉందా లేదా అని సర్క్యులేటింగ్ అధికారి తనిఖీ చేస్తారు. ఆ హోదాలో ఏ ఆఫీసర్ లేకపోవడంతో ప్రస్తుతం ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ఎన్ శ్రీధర్ అన్ని ఫైల్స్ ను పరిశీలిస్తున్నారు. పాపం ఒక్కైనా పనిచేస్తున్నాము. బీఆర్ఎస్ పాలకుల పాపమే అంటారు. మరి ఇది ప్రతి దాంట్లో బీఆర్ఎస్ పాలకుల పాపమే అంటే అయ్యేది. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు చూద్దాం ఒకసారి. ఎస్సీ శాఖలో అధికారులు పనిచేసేందుకు అయిష్టత చూపడం వెనుక పదేళ్ల బీఆర్ఎస్ పాలకుల పాపం ఉందని విమర్శలు వస్తున్నాయి. గతంలో ఆ శాఖ పెత్తనం మొత్తం అవుట్ సోర్సింగ్ మాఫియా చేతిలోనే ఉండేదని, ఇప్పుడు కూడా వారి కన్సర్న్లోనే జరుగుతున్నట్లు ఈ అవుట్ సోర్సింగ్ ఆ పదవి వాడి ఏజ్ అయిపోయినా కూడా తీసుకొచ్చుకొని ఆ భారం లెక్క లక్షల లక్షల జీతాలు తీసి తీసుకొచ్చి పెట్టుకున్న ముసలి మింగేస్తున్నాను నేను, వాళ్ళని కూడా పని చేపించుకోబడుతుంది. ఆ శాఖలకి వెళ్ళి ముచ్చటలు మొత్తం బయటకు పోబట్టే, లీక్ కాబట్టి, సమన్వయ లోపాలు జరగబట్టే ఆ సెక్రటేరియట్ ఫస్ట్ ప్రక్షాళన చేయాలి. రాగానే అదేదో పోలీస్ స్టేషన్ ఒకటేసారి పోలీసులు అందరు బదిలీ చేసినావు. సెక్రటేరియట్లో ఎందుకు అసలు సీఎం పేజీలోనే దొంగలు ఉన్నారట మొత్తగా, వాళ్ళని తీసి పడేయచ్చు కదా.
ఇక ఏం చెప్పుకుంటూ పోతాం మనం, ఎన్నడు గాడిలా పడేది ఎన్నడు ఆరోపణలు వస్తున్నాయి. దీంతో సీనియర్ ఆఫీసర్లు సైతం ఆ శాఖలో పనిచేసేందుకు అయిష్టంగా ఉన్నట్లు తెలిసింది. అటు కమిషనరేట్ ఇటు సెక్రటేరియట్ లో ప్రతి ఫైల్ కదలిక వెనుక మాఫియా నిఘా ఉంటుందని ప్రచారం సాగుతోంది. వారు చెప్పిన ఫైల్స్ మాత్రమే క్లియర్ అవుతాయని, మిగతా వాటిని పక్కన పెడతారనే చర్చ కూడా ఉంది. అందుకు ప్రతిఫలంగా సదరు అధికారులకు ప్రతి ఏటా ఖరీదైన టూర్లకు వెల్ తీసుకెళ్తుంటారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారం మొత్తాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ పేషీలో పనిచేస్తున్న ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగి కింగ్ మేకర్ గా వ్యవహరిస్తుంటారనే చర్చ చాలా కాలంగా నడుస్తుంది. ఇక ఇక్కడ పనిచేయలేను, తప్పించండి ప్లీజ్ అని ఒకడు అంటాడు. ఏదో చూద్దాం. ఎస్సీ డెవలప్మెంట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శ్రీధర్ ఆ శాఖ నుంచి బయటపడేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు టాక్. తనకు సన్నిహితంగా ఉన్న మంత్రుల వద్ద ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ తనని బదిలీ చేయాలని కోరుతున్నట్టు తెలిసింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయి కమిషనర్ కూడా ఎవరు లేరు. ప్రస్తుతం ఎస్సీ కార్పొరేషన్ ఎండీనే ఆ శాఖ కమిషనర్ గా అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈ శాఖలో పనిచేసేందుకు నిబద్ధత ఉన్న ఐఏఎస్ లను నియమించాలని, అప్పుడే ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా అమలు అవుతాయని, కొన్నేళ్లుగా ఆ శాఖలో ప్రైవేట్ వ్యక్తుల పెత్తనం నడుస్తుండటంపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఎస్సీ సంఘాలు అనేది డిమాండ్ చేస్తున్నాయి. ఒక ముఖ్యమైన శాఖ, ఓ పెద్ద శాఖ మీద చిన్న చూపు, చిన్న అనేది నడుస్తుంది. మొత్తంగా పని చేయలేమంటున్నట అధికారులు, పరిభారం ఎక్కువ ఉంటుందని చెప్పేసి మరి దాని మీద ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి.